ఆదరించి గెలిపించండి. ఎల్లవేళలా వర్ధన్నపేట పురపాలక సంఘం ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని 11వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈగ దామోదర్ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా 11వ వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈగ దామోదర్ మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు కౌన్సిలర్గా పోటీ చేయడానికి బీఫామ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. వర్ధన్నపేట పురపాలక సంఘం 11వ వార్డు ప్రజల కష్టాలలో అండగా నిలిచిన నేతగా మాకు ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు. 11వ వార్డులో ఇంటింటా తిరుగుతూ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుంటూ వారి సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. స్థానికుల నుంచి విశేష స్పందన లభిస్తుందన్నారు. పారిశుద్ధ్యం, డ్రైనేజీ, సీసీ రోడ్లు వంటి మౌలిక వసతుల సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. అభివృద్ధి ఎజెండాగా ప్రజలే తన బలం అంటూ ముందుకు సాగుతున్నామని తెలిపారు. అందుకు 11వ వార్డు ప్రజలు ఒక్కసారి నన్ను ఆశీర్వదించి చేతి గుర్తుపై ఓట్లు వేసి గెలిపిస్తే 11వ వార్డులో సమగ్ర అభివృద్ధి సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అర్హులైన 11వ వార్డులో ఉన్న వారందరికీ అందించుటకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అందుకు వార్డులో ఉన్న ప్రజలందరూ నాకు అత్యధికంగా ఓట్లేసి గెలిపించాలని కోరారు.
ప్రజలకు నా యొక్క నమస్కారములు. ఎమ్మెల్యే నాగరాజు గారు నన్ను నమ్మి 11వ వార్డు డివిజన్ 11వ డివిజన్ కౌన్సిలర్గా బీఫామ్ ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నమ్మి ఇచ్చినందుకు నేను ఆ వార్డులో గెలిచి ఆయన గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ప్రభుత్వ పథకాలను అందరికీ అందే విధంగా కృషి చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను. గ్రామంలో వార్డులో ఉన్నటువంటి ప్రతి పనిని ముందుండి దగ్గరుండి చేస్తానని 11వ డివిజన్ ప్రజలకు ప్రామిస్ చేస్తున్నాను.
పేరు,
చేతి వేసి గెలిపించగలరు.
ఒక్క మాట్లాడు.
11వ డివిజన్ ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
పేరు చెప్పండి.
నా పేరు ఈగ దామోదరు, వర్ధన్నపేట మండలం.